ఈరోజు డేటు మే ఫస్ట్ తారీఖు. అన్న పేరు వచ్చేసి నారాయణ రెడ్డి. అన్నది ఊరు వచ్చేసి మన అనంతపూర్ పక్కన ఆంధ్రప్రదేశ్ భాగ్యపల్లి అయితే డెలివరీ అయితే తీసుకున్నా చెప్పినారు. కంటైనర్ అయితే ఈ రోజు కంటైనర్ అతను వస్తున్నాడు. కంటైనర్ అయితే పంపిస్తున్నాను. నేను ఇరవై తొమ్మిదో తారీఖు అయితే నేను ఈ వెహికల్ వచ్చేసి యూట్యూబ్లో అయితే పెట్టడం అయితే జరిగింది. మన యూట్యూబ్ ఛానల్ చూసి అన్న వాళ్ళు అయితే వెహికల్ అయితే తీసేసుకున్నారు. ఇరవై తొమ్మిదో తారీఖు అయితే అడ్వాన్స్ అయితే కట్టినారు అన్న వాళ్ళు. ఈ రోజు ఫుల్ పేమెంట్ చేసి డెలివరీ తీసుకుని అన్న పేరు మీద ఎన్ఓసీ అప్లై చేసి నేను యాక్సెసరీస్ చేయించి పంపిస్తున్నాను. Steering cover, flooring, seat cover అయితే బాగానే ఉన్నాయి. మన బండితో వెహికల్తో పాటే వచ్చినాయి. నేను ఇరవై తొమ్మిదో తారీఖు రోజు నేను రెండు బళ్ళు అయితే పెట్టినాను. రెండు, ఒకటి ఫస్ట్ ఓనరు, ఒకటి సెకండ్ ఓనరు. అన్న వాళ్ళు అయితే వెహికల్ అయితే తీసేసుకున్నారు. టైమింగ్ చైన్ కూడా చేంజ్ కాలేదు, టైమింగ్ సౌండ్ అనేది లేదు. షీల్డ్ ఉంది వెహికల్. ఇంకొక టైమింగ్ చైన్ కూడా చేంజ్ కాలేదు. రెండు రెండు వెహికల్స్ అయితే పెట్టడం అయితే జరిగింది. ఒక వెహికల్ అయితే అన్న వాళ్ళు అయితే తీసుకున్నారు. ఇంకొక వెహికల్ వచ్చేసి ఫస్ట్ ఓనరు మన కర్ణాటక వాళ్ళు అయితే తీసుకున్నారు. ఇంకా ఈ రోజు అయితే అడ్వాన్స్ అయితే కట్టినాను, ఇంకా డెలివరీ అయితే తీసుకోలేదు. ఆ వెహికల్ కూడా నేను రేపు మధ్యాహ్నం అన్న వాళ్ళు ఫుల్ పేమెంట్ అయితే చేస్తా అని చెప్పినారు. రేపు మధ్యాహ్నం ఈవినింగ్ కల్లా నేను డెలివరీ తీసేసుకుంటాను ఆ వెహికల్ కూడా. ఈ అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకోవడం వచ్చేసి maruti Swift Dzire Vdi రెండు వేల పదహైదు ఎండింగ్, సింగిల్ సెకండ్ ఓనరు. ఈ వెహికల్ వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. రీడింగ్ వచ్చేసి ఎనభై మూడు వేల రీడింగ్. కలర్ మ్యాగ్మా గ్రే, నాలుగు సిలిండర్లు అయితే ఉన్నాయి. అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకోవడం వచ్చేసి మూడు లక్షల ఇరవై మూడు వేలకు నా నా కమిషను, ఎన్ఓసి, కంటైనర్ చార్జెస్. అన్న వాళ్ళకు నేను భాగ్యపల్లి అయితే డెలివరీ అయితే ఇవ్వాలా. అన్న వాళ్ళు అయితే పేమెంట్ అయితే మొత్తం అయిపోయింది. కంటైనర్ అతను వస్తున్నాడు, నేను కంటైనర్ అయితే పంపిస్తున్నాను. సరే, నా దగ్గర ఏమైనా వెహికల్ తీసుకోవాలనుకుంటే మీరు నా నెంబర్ ఫోన్ చేసినా అంటే ఇంకా క్లారిటీ అయితే మాట్లాడతాను. Okay, bye.